హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను fish fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికి ముందుగా కారం ఒక స్పూను, పసుపు హాఫ్ టీ స్పూను, ఉప్పు తగినంత వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట గంట పాటు నానబెట్టేసుకొని చక్కగా నానిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ఇది ప్యాన్ మీదే ఫ్రై చేస్తామండి, అందుకే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ fish ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. రెండు రెండు fish ముక్కలు పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా ముక్క మొత్తానికి నూనె పట్టేలా ప్యాన్ని చుట్టూతా తిప్పేసుకొని పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముక్కని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. దానికి నిదానంగా తిప్పుకోవాలి, లేకపోతే ముక్క చిదురైపోతుంది. స్లోగా తిప్పుకోవాలి. నేను చేస్తున్నాను చూడండి, అలా చేసుకోవాలి. అలా రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసుకొని నిదానంగా తిప్పుకోండి. నేను చాకుతో తిప్పుకుంటున్నాను, అది షార్ప్గా ఉంటుంది కదా, నీట్గా వస్తుందని. మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని సేమ్ అలాగే మూత పెట్టేసుకొని రెండో వైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవడమే. రెండు వైపులా చక్కగా ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, fish fry అయిపోయింది. ఇలా ఎక్కువ నూనె పోసి ఫ్రై చేసుకోవడం కంటే ఇలా ప్యాన్ మీద కొద్దిగా నూనె వేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే మిగతా ముక్కలన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ మిగతా ముక్కలన్నిటినీ ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ fish ముక్కల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.